Hi friends, welcome to my channel. So ఈరోజు ఈ వీడియోలో మనం కోడిగుడ్లను ఎలా ఉడకబెట్టుకోవాలో అయితే క్లియర్గా చెప్తాను. సో మనం అయితే ఒక చిన్న పాత్ర తీసుకోవాలి. మనకు కావాల్సిన గుడ్లు కూడా పాత్రలో వేసుకొని వాటర్ ఇలా పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు ఉడికించిన తర్వాత వాటిని అయితే దింపుకోవచ్చు. దింపుకొని తర్వాత పెంకులు తీసుకోవచ్చు. సో మనలో చాలామందికి పది పదిహేను నిమిషాల పాటు కొంతమంది చాలాసేపు ఎక్కువ మరిగిస్తారు. అలా మరిగ అలా మరిగించకూడదు. అలా మరిగిస్తే ఏమైతే కోడిగుడ్లు క్రాక్ వచ్చేస్తుంది. మనకి పది నిమిషాల నుంచి పదిహేను నిమిషాల లోపల కోడిగుడ్డు కనుక క్రాక్ అయితే వస్తే అది మనకి ఇండికేట్ చేస్తుంది ఉడికినట్టే, కోడిగుడ్డు అయితే ఉడికినట్టే. ఇంకా క్రాక్ వచ్చిందంటే ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేసేయండి. వదిలేసేసిన తర్వాత దాంట్లో వేడి నీళ్ళు పోసుకొని ఇంకా పెంకులు తీసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you. So ఇలా బాయిల్ అయిన దాకా అట్టి పెట్టాలి. సో బాయిల్ అవుతున్న టైంలో మనం స్పూన్తో అటు ఇటు ఇలా తిప్పుకుంటే కొంచెం బెటర్, అన్ని సైడ్లు ఉడికిద్ది. నాకైతే ఎగ్ అయితే క్రాక్ వచ్చింది విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి ఇమీడియట్గా. సో స్టవ్ అయితే ఆపేసేసుకున్నాను, ఎందుకంటే ఎగ్ క్రాక్ వచ్చింది కాబట్టి. సో నాకైతే టెన్ మినిట్స్లో ఉడికేసింది. అన్ని ఆల్మోస్ట్ అన్ని ఎగ్స్ లైట్గా క్రాక్ వచ్చింది. ఇది కూడా క్రాక్ వచ్చింది. వీడియో సరిగ్గా కనిపించట్లా, బట్ క్రాక్ అయితే నాకు తెలుస్తుంది. క్రాక్ అయితే వచ్చేసింది అన్నీ. ఇదైతే కొంచెం ఎక్కువ క్రాక్ వచ్చింది. సో స్టవ్ వేసాం కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా అట్టు పెట్టేసేసి ఇంకా ఒలుచుకోవచ్చు.